నమస్కారం, welcome to G K News nine.
Karimnagar జిల్లాలో ప్రభుత్వ గుర్తింపు లేకుండా నిర్వహిస్తున్న శ్రీ చైతన్య పాఠశాల గేటుకు తాళం వేసి పీడీఎస్యు నేతలు నిరసన తెలిపారు. ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్యు ఆధ్వర్యంలో మంగళవారం ప్రభుత్వ గుర్తింపు లేకుండా కరీంనగర్ నగరంలో అడ్మిషన్లు నిర్వహిస్తున్న శ్రీ చైతన్య పాఠశాలను మూసివేసి పాఠశాల ఎదుట ఫ్లెక్సీలు, పాంప్లెట్స్ కి నిప్పు అంటించారు. ఈ సందర్భంగా పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్వి శ్రీకాంత్ మాట్లాడుతూ శ్రీ చైతన్య, నారాయణ విద్యా సంస్థలు ఎలాంటి గుర్తింపు లేకుండానే తల్లిదండ్రులను, విద్యార్థులను మభ్యపెడుతూ అక్రమ అడ్మిషన్లు చేస్తూ లక్షలాది రూపాయలు వసూలు చేస్తున్నట్లు తెలిపారు. విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందే పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్స్, బెల్టులు, షూలు తదితర వస్తువులను అమ్ముతున్నారని ఆరోపించారు. పట్టించుకోవాల్సిన జిల్లా విద్యాశాఖ అధికారులు మొద్దు నిద్రలో ఉన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యా హక్కు చట్టాన్ని అమలు చేసి ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం ఉమ్మడి కమి- కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి రాణా ప్రతాప్, జిల్లా నాయకులు అజయ్, కొయ్యాడ రాకేష్, శ్రీనివాస్, కె సతీష్, కె శ్రీజ, సోను, ఉషా, శ్రీ, అస్లాం ఖాన్, అరుణ్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ గుర్తింపులు లేకుండా ఇవాళ తల్లిదండ్రులను, విద్యార్థులను మాకు అనుమతులు వచ్చినాయి అని చెప్పేసి పేరు మీద ఇవాళ లక్షలాది రూపాయలు ఇవాళ డబ్బులు వసూలు చేస్తూ ఇవాళ అడ్మిషన్లు చేస్తున్నటువంటి ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థలకు వ్యతిరేకంగా ఈరోజు పీడిఎస్యు ఆధ్వర్యంలో ఈ చైతన్య స్కూల్కి రావడం జరిగింది. వచ్చి ఈ స్కూల్ను మూసేయడం జరిగింది. ప్రధానంగా చైతన్య విద్యా సంస్థలు వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ అనుమతులు రాకముందే వాళ్ళ కోట్లాది రూపాయల విద్యా వ్యాపారం చేస్తున్నటువంటి ఒక ఒక పరిస్థితి ఉంది. ఇవాళ ఫీజు నియంత్రణ చట్టాన్ని అమలు చేయకుండా, విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయకుండా మొత్తం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ప్రవర్తిస్తున్నటువంటి ఈ తరుణంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చైతన్య, నారాయణ ఇట్లాంటి అనేక రకాల కార్పొరేట్ స్కూళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని మంచిగా చదివించుకోవాలనేటువంటి ఆశను ఇవాళ వీళ్ళు అదునుగా చేసుకొని ఇవాళ కోట్లాది రూపాయలు దండుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ టెక్నో, ఈ టెక్నో, సిబిఎస్ఈ, ఐఐటి, జేఈ లాంటి ఇంటర్నేషనల్ పేర్లతో ఇవాళ అనేక రకాల తోక పేర్లను తగిలించుకొని ఇవాళ మొత్తం కూడా వేలల్లో ఇవాళ అడ్మిషన్లు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇంత జరిగినా కూడా రాష్ట్ర ప్రభుత్వం కరీంనగర్ డిఈఓ స్పందించకపోవడం విడ్డూరంగా ఉంది. కనీసంగా కరీంనగర్లో ఇక్కడ నడుస్తున్నటువంటి పాఠశాలకు గుర్తింపు వచ్చిందా, అసలు ఇక్కడ పాఠశాల ఉందా లేదా అనేటువంటి విషయం ఇక్కడ ఉన్నటువంటి డిఈఓకు, ఎంఈఓకు తెలియకపోవడం చాలా విడ్డూరంగా ఉంది అనేటువంటి విషయాన్ని పీడిఎస్గా మేము ఎంఈఓ, డిఈఓ గారికి తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే ఈ జిల్లా డిఈఓ స్పందించి ఇలా కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి చైతన్య, నారాయణ ఇతర ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఏవైతే అనుమతులు లేకుండా అడ్మిషన్లు చేస్తూ ఇవాళ లక్షలాది రూపాయల విద్యా వ్యాపారానికి వాళ్ళు పాల్పడుతున్నారో వాటన్నిటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. వాళ్ళ అనుమతులు లేకుండా నిర్వహిస్తున్నటువంటి యాజమాన్య నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలనేటువంటి విషయాన్ని కూడా పీడిఎస్సిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. డిఈఓ స్పందించకపోతే ఈ వారం రోజులలో డిఈఓ అనుమతులు లేకుండా నడుపుతున్నటువంటి స్కూళ్ళను మూసేయకపోతే పీడిఎస్సిగా అన్ని విద్యా సంస్థల మీద భౌతిక దాడులకు పూనుకుంటాం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. దీనికి పూర్తి బాధ్యత ఈ జిల్లా డిఈఓ గారే తీసుకోవాల్సినటువంటి అవసరం వస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.